నమస్కారం. మనమిప్పుడు పద్నాలుగవ శతాబ్దం మధ్యలో ఉన్న భారతదేశాన్ని ఊహించుకుందాం.
ఆ చాలా గందరగోళంగా ఉన్న సమయం.
అవును, ఉత్తరాన ఢిల్లీ సుల్తానుల పట్టు సడలుతోంది. దక్షిణానంతా చిన్న చిన్న రాజ్యాలు, నిరంతరం పోరాటాలు.
సరిగ్గా ఆ సమయంలోనే దక్షిణాన ఒక మహా సామ్రాజ్యం ఉద్భవించింది.
ఈరోజు మనం ఆ కథలోకి లోతుగా వెళ్తున్నాం. విజయనగర సామ్రాజ్యం. ఆ ముఖ్యంగా దానికి పునాది వేసిన సంగమ వంశం కథ.
మన దగ్గరున్న ఆధారాలు కేవలం రాజుల పేర్లు, యుద్ధాల గురించి మాత్రమే చెప్పవు.
కాదా?
కాదు. ఒక పతనమైన రాజ్యం నుండి బందీలుగా పట్టుబడిన ఇద్దరు సోదరులు, వాళ్ళు విధిని ఎదిరించి తిరిగి వచ్చి ఒక సామ్రాజ్యాన్ని ఎలా నిర్మించగలిగారు అనే ఒక అసాధారణమైన ప్రయాణాన్ని వివరిస్తాయి.
అంటే ఇది కేవలం చరిత్ర కాదు.
అస్సలు కాదు. ఇది పట్టుదల, వ్యూహం, అలాగే పరిస్థితులకు తగ్గట్టుగా మారడం గురించిన ఒక గొప్ప గాథ.
సరే, దీనిని విడమర్చి చూద్దాం. ఈ కథలో నిజంగా నాటకీయత చాలా ఉంది. అసలు ఈ ఇద్దరు సోదరులెవరు?
హరిహరరాయ, బుక్కరాయ.
బందీలుగా పట్టుపడటం నుండి చక్రవర్తులుగా మారే స్థాయికి వాళ్ళు ఎలా చేరుకున్నారు? ఈ చర్చ ద్వారా ఈ సామ్రాజ్య పునాదుల వెనుక ఉన్న అసలైన బలాన్ని మనం అర్థం చేసుకోవాలి.
వాళ్ల ఆలోచనా విధానాన్ని కూడా.
మొదటగా ఈ స్థాపకుల కథ దాదాపు ఒక సినిమా స్క్రిప్టిలా అనిపిస్తోంది.
నిజమే.
కాకతీయ సామ్రాజ్యంలో కోశాధికారులుగా పనిచేస్తున్న హరిహరరాయ, బుక్కరాయ అనే ఇద్దరు సోదరులతో ఇది మొదలవుతుంది.
అవును. పదమూడు వందల ఇరవై మూడులో ఢిల్లీ సుల్తాన్ సైన్యం ఓరుగల్లు మీద పడి ఆ, కాకతీయ రాజ్యాన్ని నాశనం చేసినప్పుడు
ఈ సోదరులిద్దరూ ప్రాణాలతో బయటపడ్డారు.
బయటపడి కంపిలి రాజ్యానికి పారిపోయారు.
ఓ, అక్కడ వాళ్లకు ఆశ్రయం దొరికిందన్నమాట.
దొరికింది. వారి ప్రతిభను గుర్తించి కంపిలిరాజు వాళ్లకి ఉన్నత పదవులు కూడా ఇచ్చాడు. కాని వాళ్ల కష్టాలు అక్కడితో ముగియలేదు.
మళ్ళీ ఏమైంది?
నాలుగేళ్ల తర్వాత పదమూడు వందల ఇరవై ఏడులో అదే మహమ్మద్ బిన్ తుగ్లక్ సైన్యం కంపిలి రాజ్యాన్ని కూడా ఆక్రమించింది.
అంటే ఈసారి దొరికిపోయారు.
దొరికిపోయారు. వాళ్లని బందీలుగా ఢిల్లీకి తీసుకువెళ్లారు.
ఇక్కడే కథ ఊహించని మలుపు తీసుకుంటుంది. బందీలుగా తీసుకెళ్లడమే కాదు,
ఇస్వామి వంటి చరిత్రకారుల ప్రకారం వారిని ఇస్లాం మతంలోకి మార్చారు కూడా.
దాదాపు ఒక దశాబ్దం పాటు వారు ఢిల్లీలోనే ఉండిపోయారు. కాని విచిత్రమేమిటంటే దక్షిణ భారతదేశంలో తిరుగుబాట్లు పెరిగిపోతున్నాయని వాటిని అణచివేయడానికి తుగ్లక్ సరిగ్గా ఈ ఇద్దరు సోదరులనే తిరిగి పంపాలని నిర్ణయించుకున్నాడు.
అది నమ్మశక్యంగా లేదు కదా?
అసలు లేదు. తన రాజ్యాన్ని కూల్చిన వాళ్లని, బందీలుగా పట్టుకున్న వాళ్లని తిరిగి పంపించడం ఎంతవరకు సరైన నిర్ణయం?
బహుశా రాజకీయాల్లో ఇదొక పెద్ద జూదం.
తుగ్లక్ ఇలా ఆలోచించి ఉండవచ్చు.
ఏమని?
వీరు దక్షిణానికి చెందినవారు, అక్కడి రాజకీయాలు బాగా తెలుసు, ఇప్పుడు ఇస్లాం స్వీకరించారు కాబట్టి తనకు విధేయులుగా ఉంటారని భావించి ఉంటాడు.
కాని అతని అంచనా తలకిందులైంది.
పూర్తిగా. తిరిగి దక్షిణానికి వచ్చిన హరిహర, బుక్కరాయలు శృంగేరి పీఠాధిపతి అయిన విద్యారణ్యస్వామిని కలిశారు. ఆయన ప్రభావంతో వారు సుల్తాన్కు వ్యతిరేకంగా తిరుగుబాటు చేయాలని నిర్ణయించుకున్నారు.
అంటే వాళ్లు తమ మూలాలకు తిరిగొచ్చారన్నమాట.
ఖచ్చితంగా. వాళ్లు విద్యారణ్యస్వామి ఆశీస్సులతో తిరిగి హిందూ మతాన్ని స్వీకరించి తుగ్లక్కు వ్యతిరేకంగా స్వాతంత్ర్యం ప్రకటించారు.
సరే, ఎప్పుడు జరిగిందిది?
పదమూడు వందల ముప్పై ఆరులో తుంగభద్రా నది ఒడ్డున మొదట అనగొందిని రాజధానిగా చేసుకుని ఒక చిన్న రాజ్యాన్ని స్థాపించారు.
కాని వాళ్ళ ఆశయాలు చాలా పెద్దవి.
అవును, అందుకే ఆ నదికి దక్షిణపు ఒడ్డున ఒక కొత్త అద్భుతమైన నగరాన్ని నిర్మించడం మొదలుపెట్టారు. దానికి విజయనగరం అని పేరు పెట్టారు.
విజయాల నగరం.
అదే నేటి హంపీగా ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందింది.
ఒక రాజ్యాన్ని స్థాపించడం ఒక ఎత్తైతే, దాన్ని నిలబెట్టుకుని విస్తరించడం మరో ఎత్తు, ముఖ్యంగా చుట్టూ శత్రువులున్నప్పుడు.
అవును, అది చాలా పెద్ద సవాలు.
సంగమ వంశంలోనే మొదటి రాజులు ఈ సవాలును ఎలా ఎదుర్కొన్నారు? ఈ వంశస్థాపకుడైన మొదటి హరిహరరాయలు గురించి మాట్లాడుకుందాం.
మొదటి హరిహరరాయలు అంటే పదమూడు వందల ముప్పై ఆరు నుండి పదమూడు వందల యాభై ఆరు వరకు పాలించాడు. అతని ముందున్న అతిపెద్ద పని కేవలం రాజధానిని నిర్మించడం కాదు, రాజ్యానికి సరిహద్దులను ఏర్పరచడం.
అతని మొదటి విజయం?
పదమూడు వందల నలభై ఆరులో దక్షిణాన ఉన్న శక్తివంతమైన హొయసాల రాజ్యాన్ని జయించడం. ఇది వారి రాజ్యాన్ని స్థిరపరచడంలో ఒక ముఖ్యమైన అడుగు.
కాని అతను రాజ్యాన్ని స్థాపించడమే కాకుండా రాబోయే రెండు వందల ఏళ్లకు పైగా కొనసాగే ఒక పెద్ద సంఘర్షణకు కూడా బీజం వేశాడు అంటారు.
అవును.
మీరు ఉత్తరాన ఉన్న బహమనీ సుల్తాన్ల గురించి మాట్లాడుతున్నారా? అసలు ఈ రెండు రాజ్యాల మధ్య అంతటి శత్రుత్వానికి కారణమేమిటి?
దానికి ప్రధాన కారణం ఒక భౌగోళిక ప్రాంతం, కృష్ణా తుంగభద్ర నదుల మధ్య ఉన్న రాయచూర్ అంతర్వేది.
రాయచూర్ దో ఆబ్.
అవును, ఇది చాలా సారవంతమైన భూమి. వజ్రాల గనులు కూడా ఉండేవి.
అంటే ఆర్థికంగా చాలా ముఖ్యమైన ప్రాంతం అన్నమాట.
ఆర్థికంగా, సైనికపరంగా కూడా. దానిపై ఆధిపత్యం అంటే పైచేయి సాధించడమే. హరిహరరాయల కాలంలోనే ఈ ప్రాంతం కోసం బహమనీలతో ఘర్షణలు మొదలయ్యాయి.
గెల్చాడా?
నిజానికి తన పాలన చివరిలో పదిమూడు వందల యాభై ఆరులో అతను బహమనీ సుల్తాన్ చేతిలో ఓడిపోయి కొన్ని ప్రాంతాలను కోల్పోయాడు.
అంటే హరిహరరాయలు రాజ్యాన్ని స్థాపించి ఒక పెద్ద సవాల్ను తన సోదరుడు వారసుడైన మొదటి బుక్కరాయలకు అప్పగించి వెళ్ళాడన్నమాట.
సరిగ్గా.
మరి బుక్కరాయలు పదమూడు వందల యాభై ఆరు పదమూడు వందల డెబ్బై ఏడు ఈ సమస్యను ఎలా ఎదుర్కొన్నాడు?
కేవలం యుద్ధ మార్గాన్నే ఎంచుకున్నాడా?
అతను కూడా బహమనీలతో ముద్గల్ యుద్ధం వంటివి చేశాడు. సంఘర్షణ అయితే కొనసాగింది. కాని అతని ఆలోచనా విధానం కొంచెం భిన్నంగా ఉండేది.
అంటే?
అతను కేవలం యోధుడు కాదు, ఒక దీర్ఘకాలిక ప్రణాళిక ఉన్న పాలకుడు. విజయనగరం కేవలం ఒక ప్రాంతీయ శక్తిగా మిగిలిపోకూడదని గ్రహించాడు.
ఆ ఆలోచనతోనే.
అవును. అందుకే పద్నాలుగవ శతాబ్దంలోనే అతను చైనాకు ఒక దౌత్య బృందాన్ని పంపించాడు.
చైనాకా? ఆ కాలంలోది చాలా పెద్ద విషయం గదా. అది కేవలం వాణిజ్యం కోసమా, లేక దాని వెనుక ఏదైనా పెద్ద వ్యూహముందా?
రెండూ ఉన్నాయి. ఒకటి, చైనా పట్టు వస్త్రాలు, పింగాణీ వంటి వాటిని దిగుమతి చేసుకుని ఇక్కడి సుగంధ ద్రవ్యాలను ఎగుమతి చేయడం. రాజ్యానికి ఆదాయం.
సరే, మరి రెండోది?
అంతకంటే ముఖ్యంగా అది ప్రపంచానికి ఒక సందేశం పంపడం లాంటిది. మేము కేవలం దక్షిణ భారతదేశంలోని ఒక చిన్న రాజ్యం కాదు, మేము అంతర్జాతీయ వేదికపై ఒక శక్తిగా ఎదుగుతున్నాము అని చాటి చెప్పడం.
అద్భుతం. అదే సమయంలో అతని కాలంలో ఒక సాంస్కృతిక విజయం కూడా నమోదైంది.
అవును, అతని కుమారుడు కంపన.
కంపన మధురై సుల్తాన్లను ఓడించడం గురించి మన ఆధారాలు చెబుతున్నాయి. దీని గురించి కొంచెం వివరిస్తారా?
ఇది చాలా ఆసక్తికరమైన సంఘటన. కంపన దక్షిణ దిగ్విజయ యాత్ర చేసి మధురైని పాలిస్తున్న సుల్తానులను ఓడించి ఆ ప్రాంతాన్ని విజయనగర సామ్రాజ్యంలో విలీనం చేశాడు.
అయితే అసలు విశేషం ఇది కాదు అంటారు.
కాదు, అసలు విశేషం ఇక్కడే ఉంది. ఈ విజయాన్ని పురస్కరించుకుని కంపన భార్య గంగాదేవి మధుల విజయం అనే పేరుతో సంస్కృతంలో ఒక కావ్యాన్ని రచించింది.
గంగాదేవి ఇది ఇది నమ్మశక్యంగా లేదు. ఒక రాణి, ఒక కవయత్రి తన భర్త సైనిక విజయాన్ని ఒక ఇతిహాస కావ్యంగా రాయడం. మనం సాధారణంగా రాజుల శాసనాల గురించే వింటాం.
అవును, దర్బారు చరిత్రకారుల రచనల గురించి. కాని ఇది చాలా వ్యక్తిగతమైన, అరుదైన కోణాన్ని మనకు చూపిస్తోంది.
ఆ కాలంలోని ఒక రాణి జీవితం, ఆమె భావాలు ఎలా ఉండేవో ఊహించుకునే అవకాశం కల్పిస్తుంది.
నిజమే, ఇది సంగమరాజులు కేవలం యుద్ధాలకే పరిమితం కాలేదని, సాహిత్యాన్ని, కళలను ఎంతగా పోషించారో చెప్పడానికి ఒక గొప్ప ఉదాహరణ.
బుక్కరాయల తర్వాత వచ్చిన ముఖ్య పాలకుడు మొదటి దేవరాయలు, అంటే పద్నాలుగు వందల ఆరు నుండి పద్నాలుగు వందల ఇరవై రెండు వరకు.
అవును.
బహమనీలతో సంఘర్షణ కొనసాగుతూనే ఉంది కదా. ఈయన దానిని ఎదుర్కోవడానికి ఏమైనా కొత్త వ్యూహాలు అనుసరించాడా?
మొదటి దేవరాయలు చాలా ఆచరణాత్మకంగా ఆలోచించేవాడు. అతను రెండు ముఖ్యమైన పనులు చేశాడు.
అవేంటి?
మొదటిది, రాజ్యాన్ని అంతర్గతంగా బలోపేతం చేయడం. వ్యవసాయమే రాజ్యానికి వెన్నెముక అని గ్రహించి తుంగభద్ర నదిపై ఒక పెద్ద ఆనకట్ట కట్టించాడు.
ఓ, ఆనకట్ట కట్టించాడా? రాజధానికి పొలాలకు నీటిపారుదల కోసం.
అవును, ఇది అతని పరిపాలన దక్షతను చూపిస్తోంది.
మరి రెండవది?
రెండవది, సైనిక సంస్కరణ. బహ్మనీ సైన్యంలోని అశ్విక దళం విలుకోండ్ర నైపుణ్యం తన సైన్యం కంటే మెరుగ్గా ఉందని అతను గ్రహించాడు.
సరే.
అందుకే ఏమాత్రం సంకోచించకుండా పదివేల మంది ముస్లిం సైనికులను, ముఖ్యంగా విలుకాండ్రులను తన సైన్యంలోకి చేర్చుకున్నాడు.
ఒక్క నిమిషం, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
తన ప్రధాన శత్రువుల సైన్యంలోని వారినే వాళ్లనే తన సైన్యంలో చేర్చుకోవడం పెద్ద సాహసం కదా?
సాహసమే.
వారిని నమ్మవచ్చా? ఈ నిర్ణయంపై రాజ్యంలో వ్యతిరేకత రాలేదా?
తప్పకుండా వచ్చుంటుంది. కాని దేవరాయలకు విజయం ముఖ్యం, సిద్ధాంతాలు కాదు. శత్రువు బలాన్ని చూసి భయపడటం కంటే ఆ బలాన్నే తనలో కలుపుకోవడం మేలని అతను భావించాడు.
అంటే అతని వ్యూహం ఫలించిందా?
వెంటనే కాదు. బహ్మనీ సుల్తాన్ ఫిరోజ్ షాతో జరిగిన మొదటి యుద్ధంలో ఓడిపోయాడు. ఆ సంధి కూడా చాలా అవమానకరమైనది.
ఓ.
తన కుమార్తెను ఫిరోజ్కి ఇచ్చి పెళ్లి చేయడమే కాకుండా బంకపూర్ అనే ముఖ్యమైన ప్రాంతాన్ని కట్నంగా ఇవ్వాల్సి వచ్చింది.
అంటే అతని వ్యూహం విఫలమైందన్నమాట.
తాత్కాలికంగా మాత్రమే. పట్టువదలని దేవరాయలు మళ్లీ సైన్యాన్ని సమీకరించి రెండోసారి ఫిరోజ్తో యుద్ధం చేసి అతన్ని ఓడించాడు.
ఆ బంకపూర్ను తిరిగి గెలుచుకున్నాడు.
అవును, తను కోల్పోయిన బంకపూర్ను తిరిగి గెలుచుకున్నాడు. ఇది అతని పట్టుదలకు నిదర్శనం.
మొదటి దేవరాయల పాలనలో ఈ ఎత్తుపల్లాల తర్వాత సంగమ వంశంలో శిఖరస్థాయికి చేరిన రాజు వస్తున్నాడు. అతనే రెండవ దేవరాయలు, ఫోర్టీన్ ట్వంటీ త్రీ నుండి ఫోర్టీన్ ఫార్టీ సిక్స్ వరకు.
అవును, ఇతన్ని సంగమవంశంలో అందరికంటే గొప్పవాడు అని ఎందుకంటారు?
ఎందుకంటే అతను తన పూర్వీకులు వేసిన పునాదులు తీసుకుని దానిపై ఒక మహాసౌధాన్ని నిర్మించాడు. అతనికి గజబేటకార అనే బిరుదుండేది.
అంటే?
ఏనుగులను వేటాడేవాడు అని అర్థం. ఇది అతని శౌర్యానికి ప్రతీక. అతను తన తండ్రి మొదలుపెట్టిన సైనిక ఆధునీకరణను తర్వాతి స్థాయికి తీసుకెళ్లాడు.
అంటే ఇంకా ఎక్కువ మందిని చేర్చుకున్నాడా?
కేవలం చేర్చుకోవడమే కాదు, రెండు వేల మంది ఉత్తమ ముస్లిం విల్లుకాండ్రులకు ప్రత్యేక దళాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి జాగీర్లిచ్చి గౌరవించాడు. తన సింహాసనం ముందు ఖురాన్ను ఉంచి గౌరవించేవాడని కూడా కొన్ని ఆధారాలు చెబుతున్నాయి.
అవును.
ఒక హిందూ రాజు అలా చేయడం వెనుకున్న ఉద్దేశమేమిటి? అది కేవలం మతసహనమా లేక రాజనీతియా?
అది కేవలం మతసహనం కంటే ఎక్కువ. అదొక తెలివైన రాజనీతి.
ఎలా?
తన సైన్యంలోని ముస్లిం సైనికులకు ఈ రాజు మన నమ్మకాలను గౌరవిస్తాడు, మనమితని కోసం ప్రాణాలిచ్చి పోరాడాలి అనే భరోసా ఇవ్వడం.
ఓ.
అదే సమయంలో అతను విజయనగరంలో పార్శ్వనాథుడికి ఒక జైనాలయాన్ని కూడా నిర్మించాడు. అంటే రాజ్యం యొక్క ప్రయోజనాల కోసం అన్ని మతాల వారిని కలుపుకుని వెళ్లాలనే స్పష్టమైన అవగాహన అతనికి ఉంది.
అంటే ఒకవైపు కత్తి, మరోవైపు రాజనీతి, రెండింటినీ సమర్థవంతంగా ఉపయోగించాడు. మరి అతని సాహిత్య కృషి గురించి కూడా చాలా గొప్పగా చెబుతారు.
అవును, అతను కేవలం యోధుడు మాత్రమే కాదు, గొప్ప పండితుడు కూడా. సంస్కృతంలో మహానాటక సుధానిధి, రత్నదీపిక వంటి గ్రంథాలు రాశాడు.
ఒక చక్రవర్తి.
అవును. అంతేకాదు, బాదరాయణుడి బ్రహ్మసూత్రాలపై ఒక వ్యాఖ్యానం కూడా రచించాడు. ఒక చక్రవర్తి యుద్ధాలు చేస్తూ, రాజ్యాన్ని పాలిస్తూ ఇంతటి పాండిత్యాన్ని ప్రదర్శించడం చాలా అరుదు.
అతని విజయాలు కేవలం దక్కన్కే పరిమితమయ్యాయా లేక ఇంకా విస్తరించాయా?
అతను విజయనగర ప్రభావాన్ని సముద్రాలు దాటించాడు. శ్రీలంకపై నౌకాదళంతో దాడిచేసి అక్కడి రాజునుండి కప్పం వసూలు చేశాడు.
ఓ.
అంటే నౌకాబలం కూడా ఉండేదన్నమాట.
ఉండేది. అలాగే పద్నాలుగు వందల ఇరవై నాలుగులో కోస్తాంధ్రను పాలిస్తున్న కొండవీటి రెడ్డి రాజ్యాన్ని పూర్తిగా జయించి సామ్రాజ్యంలో విలీనం చేశాడు. అతని కాలంలో విజయనగర సామ్రాజ్యం దక్షిణ భారతదేశంలో తిరుగులేని శక్తిగా ఎదిగింది.
రెండవ దేవరాయల కాలంలో విజయనగరం ఉచ్చస్థితికి చేరుకుంది అనిపిస్తోంది. మరి ఇంతటి శక్తివంతమైన వంశం ఇంతటి గొప్ప రాజు తర్వాత ఎలా పతనమైంది? ఒక శకం ఎలా ముగిసింది?
చరిత్రలో మనం చూసే ఒక సాధారణ నమూనా ఇది.
ఏంటది?
ఒక శక్తివంతమైన రాజు తర్వాత అంతటి సమర్థులైన వారసులు రాకపోతే వ్యవస్థ బలహీనపడుతుంది. రెండవ దేవరాయల తర్వాత వచ్చిన వారు అంత సమర్థులు కారు. రాయలు అతను చాలా బలహీనంగా ఉండేవాడు. సామ్రాజ్యంపై అతని పట్టు సడలింది.
అంటే బయటి శత్రువుల కంటే అంతర్గత బలహీనతే పతనానికి కారణమైందన్నమాట.
ఖచ్చితంగా. ఈ బలహీనతను ఒకరు అవకాశంగా తీసుకున్నారు.
ఎవరది?
అతనెవరో కాదు, ఆ రాజు కింద పనిచేస్తున్న ఒక సామంతుడే. చంద్రగిరి ప్రాంతానికి పాలకుడుగా ఉన్న సాలువ నరసింహుడు.
ఓ!
ఇదే సరైన సమయమని భావించి పద్నాలుగు వందల ఎనభై ఐదులో ప్రౌఢరాయులను ఓడించి సింహాసనాన్ని చేజిక్కించుకున్నాడు.
అంటే ఒక అంతర్గత తిరుగుబాటుతో ఒక సైన్యాధ్యక్షుడే రాజును పడగొట్టడంతో ఈ వంశం అంతమైంది.
అవును, సాళువ నరసింహుడు సాళువ వంశాన్ని స్థాపించాడు. దీంతో దాదాపు నూట యాభై ఏళ్లపాటు దక్షిణ భారతదేశ రాజకీయాలను, సంస్కృతిని నిర్దేశించిన సంగమవంశపాలన ముగిసింది.
ఈ చర్చను ముగింపునకు తీసుకొస్తే మనకేమర్థమవుతోంది?
సంగమవంశం కేవలం యుద్ధాలు చేసి సరిహద్దులను విస్తరించిన యోధుల సమూహం మాత్రమే కాదు.
అస్సలు కాదు. వాణిజ్యం కోసం చైనాకు రాయభారం పంపడం, వ్యవసాయం కోసం ఆనకట్టలు కట్టడం, సాహిత్యాన్ని పోషించడం, రాజనీతి కోసం మతపరమైన పట్టింపులను పక్కన పెట్టడం.
ఇలా ఒక సుస్థిరమైన సామ్రాజ్యానికి అవసరమైన అన్ని రంగాలలో వారు బలమైన పునాదులు వేశారు.
నిజం. ముఖ్యంగా హరిహర బుక్కరాయల కథ మనకు స్ఫూర్తినిస్తుంది.
బందీలుగా పట్టుబడటం దగ్గరనుండి ఒక సామ్రాజ్యాన్ని నిర్మించడం వరకు వారి ప్రయాణం అసాధారణమైనది.
ఆ తర్వాత వచ్చిన సంగమరాజులు వేసిన ఆ బలమైన పునాది మీదనే
సరిగ్గా ఆ పునాది మీదనే తుళువ వంశానికి చెందిన శ్రీకృష్ణదేవరాయలు వంటి గొప్ప రాజులు విజయనగర కీర్తిని శిఖరాగ్రానికి తీసుకెళ్లగలిగారు.
వాళ్ళ ఆచరణాత్మక విధానాలు.
అవును, ముఖ్యంగా శత్రువుల నుండి కూడా నేర్చుకుని తమ సైన్యాన్ని ఆధునీకరించుకోవడం రాబోయే తరాలకు ఒక పాఠంగా నిలిచింది.
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. మన ఆధారాల ప్రకారం దేవరాయలు ఇద్దరూ తమ హిందూ సైన్యంలోకి వేల సంఖ్యలో ముస్లిం సైనికులను చేర్చుకున్నారు.
అవును.
దాదాపు ఆరు వందలేళ్ల క్రితం.
అధికారం నిలబెట్టుకోవడం కోసం, రాజ్యం యొక్క భద్రత కోసం మతాన్ని ఒక అవరోధంగా చూడకుండా వారు తీసుకున్న ఈ ఆచరణాత్మక నిర్ణయాలు ఆనాటి రాజ్య నిర్మాణం స్వభావం గురించి మనకేమి చెబుతున్నాయి?
ఆ
చరిత్రను మనం తరచుగా కేవలం హిందూ ముస్లిం సంఘర్షణల కథనంగా చూస్తాం కదా?
అవును, ఆ ధోరణి ఉంది.
మరి ఈ ఉదాహరణలు అధికారం మరియు మనుగడ కోసం ఆనాటి పాలకులు సిద్ధాంతాల కంటే వాస్తవికతకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని చూపిస్తున్నాయా? ఇది ఆ కథనానికి భిన్నంగా లేదా? దీని గురించి ఆలోచించండి.